తన భార్య నగలు దీపకి ఇచ్చి జ్యోత్స్నకి ఊహించని షాక్ ఇచ్చిన శివన్నారాయణ. నిజంగానే శివన్నారాయణ తన భార్య నగల్ని దీపకి ఇచ్చాడా? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. జ్యోత్స్న అయితే తన గదిలో తాళి పట్టుకొని తాళిని అలా చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక అలా తాళిని చూస్తూ ఉండంగానే పారిజాతం జ్యోత్స్న దగ్గరికి వచ్చి అంటూ ఉంటుంది, ఏంటే తాళిని పట్టుకొని అలా చూస్తున్నావు, ఏంటా తాళి అని పారిజాతం అడుగుతూ ఉంటుంది. ఆ రోజు నేను బావని నా మెడలో కట్టమని, లేకపోతే సూసైడ్ చేసుకుంటానని చెప్పాను కదా, ఆ రోజు తీసుకువెళ్ళిన తాళి ఇది, కానీ ఇది దీప మెడలో బావ కట్టాడు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక పారిజాతం అయితే, అంటే నువ్వు మొన్న దీప మెడలో తెంపిన తాళి ఇదేనా? అదేంటి ఆ తాళిని నువ్వు దీప దగ్గర నుంచి తీసేసుకున్నావా అని పారిజాతం అంటూ ఉంటే అప్పుడే జ్యోత్స్న అయితే, లేదు గ్రాని, తనే నా దగ్గరికి వచ్చి ఆ తాళిని నాకిచ్చి నాకు ఊహించని షాక్ ఇచ్చింది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే పారిజాతం, ఏంటే నువ్వు మాట్లాడేది, అసలు ఏమైంది దీప కార్తిక్కి, మనల్ని ఇలా కాల్చుకు తింటున్నారు అని అంటూ ఉంటే, అది వదిలే గ్రాని, కానీ ఈరోజు నాకు ఇంకో షాకు వచ్చింది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే దశరథ అక్కడికి వెళ్తాడు జ్యోత్స్న గది వైపు. ఇక పారిజాతం జ్యోత్స్న మాటలు వింటూ గుమ్మం దగ్గర ఆగిపోతాడు. అప్పుడే జ్యోత్స్న అయితే ఇలా చెప్పంగానే పారిజాతం, నీకు మళ్ళీ షాక్ ఇవ్వడం ఏంటి, ఎవరిచ్చారు అని అడుగుతూ ఉంటే, ఇంకెవరు మమ్మీనే అని అనగానే, అదేంటి సుమిత్ర దీప విషయంలో నువ్వేం చెప్పినా సరే వింటానని నీకు ఒట్టు వేసింది కదా, మరి ఇప్పుడు దీపకి సపోర్ట్ చేసిందా అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. అవును గ్రాని, శౌర్య వచ్చింది కదా, శౌర్యని వంక పెట్టుకొని మళ్ళీ దీప నీకు దగ్గర అవ్వాలని చూస్తుంది, తన కూతుర్ని కూడా వలగా వేస్తుంది అని అన్నాను. దానికి మమ్మీ చాలా సీరియస్ అయిపోయింది. నాకు దీపం మీద ఉన్న కోపం వేరు, శౌర్య మీద ఉన్న ప్రేమ వేరు అంటూ వేదాంతం మాట్లాడింది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అయితే దీప విషయంలో నీకు మాట ఇచ్చానని ప్రతి విషయాన్ని కూడా నేను నీ మాట వినను అని చెప్తుంది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అదేంటే నువ్వు అడగంగానే ఆ రోజు పెళ్లిలో తాళిని తీసి మరీ నీ దాచిపెట్టింది కదా మీ మమ్మీ, నువ్వు ఎంతో తెలివిగా మీ మమ్మీని ట్రాప్లో పడేసి నీ వైపుకి తిప్పుకొని నీ మీద ఒట్టు వేయించుకొని సుమిత్ర చేత తప్పు చేయించావు.
అని పారిజాతం అంటుంది. అప్పుడే ఇక ఆ మాట విని దశరథ అయితే అయితే సుమిత్ర కావాలని ఆ తాళిని తీయలేదు, ఇదంతా కూడా జ్యోత్స్న చేసిన కుట్ర అన్నమాట. జ్యోత్స్న చేసిన కుట్రకి సుమిత్ర అందరి దృష్టిలో తప్పు చేసిన దానిలాగా తను ఉంది అని అంటూ దశరథ అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, గ్రాని నాకు కావాల్సింది ఈ తాళి కాదు గ్రాని, ఈ తాళి తన మెడలో కట్టిన కార్తిక్ బావ నాకు కావాలి, ఎప్పటికైనా సరే బావని నేను సొంతం చేసుకుంటాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. ఒసే జ్యోత్స్న, ఇంకా వాడి గురించి ఆలోచిస్తావేంటి? ఆల్రెడీ మళ్ళీ వాళ్ళిద్దరూ మనస్ఫూర్తిగా ఒకరికొకరు ఇష్టపడుతూ పెళ్లి చేసుకున్నారు. భార్యాభర్తలుగా కూడా రేపో మాపో మొదటి రాత్రి ముహూర్తం పెడితే ఒక్కటైపోతారు. ఇక నువ్వు కార్తిక్ మీద ఎందుకు ఆశ పెట్టుకుంటున్నావు అని అంటూ ఉంటుంది పారిజాతం. లేదు గ్రాని, వాళ్ళని నేను ఒక్కటి కానివ్వను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక దశరథ అయితే, జ్యోత్స్న నీ కడుపులో ఇంత కుట్ర ఉందన్నమాట, వాళ్ళిద్దరినీ నీ కళ్ళ ముందే నేను ఒకటి చేస్తాను, అప్పుడు ఏం చేస్తావో చూస్తాను అని అంటూ దశరథ అయితే పంతులు గారికి ఫోన్ చేస్తాడు. ఇక పంతులు గారైతే ఇంటికి వస్తారు. పంతులు గారు ఇంటికి రావడంతో అప్పుడే ఇక శివన్నారాయణ అయితే అంటూ ఉంటాడు, ఏంటి దశరథ పంతులు గారిని పిలిపించావేంటి అని అడుగుతూ ఉంటాడు శివన్నారాయణ. అప్పుడే ఇక దశరథ అయితే, అవును నాన్న, పంతులు గారితో పనుంది, ఒక ముహూర్తం పెట్టాలి, అందుకే రమ్మన్నాను అని అంటూ ఉంటే అప్పుడే ఇక అదేంటి ముహూర్తమా, ఏ ముహూర్తం అని అనగానే అప్పుడే ఇక దశరథ అయితే పంతులు గారు కార్తీక్ దీపల పేరు మీద వాళ్ళకి శాంతి ముహూర్తం పెట్టండి అని అనగానే శివన్నారాయణ షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే ఇక పంతులు గారు అయితే, చూడండి రేపు సాయంత్రం దివ్యమైన ముహూర్తం ఉంది అని అంటూ ఉంటారు పంతులు గారు. అప్పుడే ఇక దశరథ డబ్బులు ఇచ్చి పంతులు గారిని పంపించేస్తాడు. అప్పుడే ఇంకా శివన్నారాయణ అంటే అడుగుతూ ఉంటాడు, ఏంటి దశరథ ఇవన్నీ కాంచన చూసుకుంటుంది కదా అని అంటూ ఉంటే, లేదు నాన్న, సుమిత్ర తాళిని తీసి వాళ్ళ పెళ్ళిని ఆపాలని తప్పు చేసింది, ఆపడానికి ప్రయత్నించి ఇప్పుడు ఆ తప్పుని సరిదిద్దుకోవాలనుకుంటున్నాను. కార్తిక్ దీపులకి మన ఇంట్లోనే మొదటి రాత్రి జరిపిస్తే తప్పకుండా కాంచన ఆనందపడుతుంది, తను ఈ విషయాన్ని కూడా మర్చిపోతుంది అని అంటూ ఉంటాడు శివనారాయణతో దశరథ అయితే. అప్పుడే ఇక దశరథ అన్న మాటలకి శివన్నారాయణ నువ్వు చెప్పింది కూడా నిజమే, సరే అలాగే కానివ్వు అని అంటూ ఉంటే, కానీ నాన్న ఇప్పుడు ఇంట్లో ఎవరూ లేరు కాబట్టి పంతులు గారిని ఈ టైంలో ఇంటికి రమ్మన్నాను. ఈ విషయం రేపు సాయంత్రం నేను ఏర్పాట్లు చేసే వరకు కూడా కనీసం ఇంట్లో ఎవ్వరికీ తెలియకూడదు, ముఖ్యంగా పిన్నికి జ్యోత్స్నకి అని అంటూ ఉంటాడు దశరథ అయితే. సరే దశరథ, నేను ఎవ్వరికీ చెప్పను, కనీసం కాంచనకైనా ఫోన్ చేసి చెప్పు అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. అప్పుడే ఇక దశరథ అయితే కాంచనకి ఫోన్ చేస్తాడు. దశరథ కాంచనకి ఫోన్ చేసి అంటూ ఉంటాడు, ఏం చేస్తున్నావమ్మా అని అడుగుతూ ఉంటే, నేనేం చేయడం లేదన్నయ్య, ఎందుకు ఫోన్ చేశావు అని అడుగుతూ ఉంటాంది కాంచన. ఏం లేదమ్మా, కార్తీక దీపలకి శాంతి ముహూర్తం పెట్టించాను, రేపు సాయంత్రం మంచి ముహూర్తం ఉందని పంతులు గారు చెప్పారు. అందుకని ఇక్కడ మా ఇంట్లోనే వాళ్ళకి శాంతి కార్యక్రమం జరిపించాలనుకుంటున్నాను అని అంటూ ఉంటాడు. అప్పుడే ఆ మాట విని కాంచన ఆనందపడుతూనే, వద్దన్నయ్య మీ ఇంట్లో వద్దు అని అంటూ ఉంటుంది. అదేంటమ్మా అలా అన్నావు అని అనగానే, అవునన్నయ్య మీ ఇంట్లో పెళ్లి చేసుకున్నందుకే వదిన పెళ్లి ఆపాలనే ప్రయత్నించింది. మీ ఇంట్లో నా కొడుకు కోడలికి చుట్టూరు శత్రువులే ఉన్నారు. వాళ్ళిద్దరూ ఒక్కటయ్యి కొత్త జీవితాన్ని మొదలు పెట్టడానికి చాలా అడ్డంకులుంటాయి. అందరూ కూడా ఎటునుంచి ఎటు చెడగొట్టాలనే చూస్తారు. ఆ కార్యక్రమం ఏదో మా ఇంట్లోనే జరుపుకుంటాము అని అంటూ ఉంటే, లేదమ్మా నీకు నేను మాట ఇస్తున్నాను, కార్తీక దీపకులకి శాంతి కార్యక్రమం ఎటువంటి ఆటంకాలు లేకుండా జరుగుతుంది, నా మాట నమ్ము అని అంటూ ఉంటాడు దశరథ అయితే. ఇక దశరథ అంత ఖచ్చితంగా చెప్పేసరికి కాదనలేకపోతుంది కాంచన. సరే అన్నయ్య నీ ఇష్టం అని అంటూ ఉంటుంది కాంచన. ఈ విషయాన్ని కార్తీక దీపలకి చెప్పొద్దు, వాళ్ళకి సర్ప్రైజ్ ఇస్తాను అని అంటూ ఉంటే అప్పుడే సరే అన్నయ్య అని చెప్తూ ఉంటుంది కాంచన అయితే. తర్వాత రోజు మామూలుగా కార్తీక దీప ఇద్దరు ఒక పనిలోకి అయితే వస్తారు. వచ్చిన తర్వాత ఇక ఆ రోజంతా కూడా దశరథ హడావిడిగా స్వీట్స్ అన్నీ కూడా తీసుకొచ్చి ఇంట్లో అయితే పెడతాడు. అప్పుడే అది చూసి, ఏంటి గ్రాని డాడీ స్వీట్స్ ఇవన్నీ కూడా ఇంత హడావిడి చేస్తున్నాడేంటి అని అంటూ ఉంటే, నాకు అదే అర్థం కావడం లేదే దశరథ, ఇన్ని స్వీట్స్ తెప్పించావేంటి, ఏదైనా పండగ ఉందా అని అడుగుతూ ఉంటే అవును పిన్ని, ఆ పండగ లాంటిదే అని అంటూ ఉంటాడు దశరథ. ఇక సాయంత్రం అవుతుంది. అవ్వంగానే అప్పుడే శివన్నారాయణ అయితే, రే కార్తిక్, ఈరోజు మీ ఇద్దరికి మా ఇంట్లోనే శాంతి ముహూర్తం పెట్టించాము, కాబట్టి మీరు ఇక ఈ రాత్రికి ఇక్కడే ఉండాలి అని శివన్నారాయణ అంటాడు. అది విని ఒక్కసారి జ్యోత్స్న, పారిజాతం, సుమిత్ర షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇంకా కార్తీక్ అయితే, వద్దండి, ఇలాంటివి ఇప్పుడేమీ వద్దు, మేము ఇంటికి వెళ్ళిపోతాము అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే దశరథ కార్తీక్ని పక్కకి తీసుకువెళ్తాడు. రే కార్తీక్, ఇప్పుడు మీ పెళ్ళి మీ ఇద్దరూ మనస్ఫూర్తిగానే చేసుకున్నారు కాబట్టి ఇద్దరు కూడా ఒక్కటవ్వండి. జ్యోత్స్న నిన్ను ఇంకా మర్చిపోలేదని నాకు తెలిసింది. ఇప్పుడు జ్యోత్స్న నీ మీద మనసు విరిగిపోవాలన్నా మీరిద్దరూ ఒక్కటి కావాలి, నా మాటని కాదనుకో అని అంటూ ఉంటాడు దశరథ అయితే. అప్పుడే కార్తీక్ అయితే ఒప్పుకుంటాడు. ఇక కార్తీక్ ఒప్పుకోవడంతో ఇక దశరథ, నాన్న వీళ్ళు ఈ రాత్రి ఇక్కడే ఉంటారు అని అంటూ ఉంటే, అదేంటి దశరథ, పెళ్ళంటే మాట ఇచ్చారు కాబట్టి చేశారు, ఇవన్నీ ఏంటి మన ఇంట్లో అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే అవును డాడీ అని అనగానే, మీరు మాట్లాడకండి, నా ఏర్పాట్లు నేను చేసుకున్నాను. అమ్మా దీప, ఇదిగో ఈ కొత్త చీర కట్టుకొని రెడీ అవ్వమ్మా. ఒక తండ్రిగా తల్లిగా నేను చెప్తున్నానని అనుకోవద్దు. కొంతమంది మీరిద్దరూ కలవడం ఇష్టం లేని వాళ్ళు ఏదైనా చెయ్యొచ్చు అని సుమిత్ర వంక చూస్తూ అంటూ ఉంటాడు. కాబట్టి నేనే అన్నీ అయ్యి నీకు ఇవన్నీ ఇస్తున్నాను, తీసుకోమ్మా అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక దీప అయితే వెళ్ళి రెడీ అవుతుంది. ఇక దీప కార్తిక్ ఇద్దరు కూడా రెడీ అయ్యి వస్తారు. అప్పుడే ఇంకా ఇక పాల గ్లాస్ తీసుకొస్తాను అని దశరథ లోపలికి వెళ్తే ఈలోపే సుమిత్ర అయితే తీసుకొస్తుంది. అప్పుడే ఇక సుమిత్ర పాల గ్లాసు తీసుకురావడంతో, వద్దులే సుమిత్ర, నేను వెళ్ళి నేను తీసుకొస్తాను అని అంటూ దశరథ వెళ్ళి తీసుకొస్తాడు. అప్పుడే ఇక సుమిత్ర అయితే, అదేంటండి అలా మాట్లాడుతున్నారేంటి అని అనగానే, వాళ్ళిద్దరూ కలవకుండా నువ్వు ఏదైనా ప్లాన్ చేసి ఉండొచ్చు అని అంటూ ఉంటాడు సుమిత్రతో దశరథ. ఇక ఆ మాట విని సుమిత్ర చాలా షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక దీప మెడలో ఎటువంటి నగలు కూడా ఉండవు. నగలు ఉండకపోయేసరికి అప్పుడే శివన్నారాయణ దీప మెడ బోసుగా ఉందని చెప్పి ఇక గదిలోకి వెళ్తాడు. ఆగండని చెప్పి వాళ్ళని ఆపేసి గదిలోకి వెళ్ళి నగల్ని తీసుకొస్తాడు. చూడమ్మా దీప, ఈ నగలు నా భార్య నగలు.
నువ్వు నగలు లేకుండా బోసుగా ఉన్నావో, ఇవి వేసుకో అని అంటూ ఉంటాడు. అప్పుడే అది విని కార్తీక దీప ఆనందపడుతూ ఉంటే జ్యోత్స్న పారిజాతం మాత్రం కోపంతో రగిలిపోతూ ఉంటారు. అప్పుడే పారిజాతం అవి జ్యోత్స్నకి ఇస్తానన్న నగలు కదండి అని అంటూ ఉంటే, నాకు ఇప్పుడు దీప కూడా మనవరాలే, తనకు కూడా ఈ నగల మీద హక్కు ఉంది, నువ్వు వేసుకోమ్మా, ఎవరు ఏదో అంటారని ఏమీ అనొద్దు అనుకోకు అని శివన్నారాయణ తన భార్య నగల్ని దీపని వేసుకోమని చెప్తాడు. అది విని షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.